గాలివీడు ఘటనపై తీవ్రస్థాయిలో స్పందించారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైసీపీ నేతల బెదిరింపులకు బెదిరిపోయే ప్రభుత్వం తమది కాదని సూటిగా చెప్పారు కడప జిల్లా గాలివీడు వచ్చిన పవన్ కళ్యాణ్ ఎంపీడీఓ ఆఫీసును సందర్శించారు ప్రభుత్వ ఆఫీసర్లు ఎవరి జాగిర్లు కాదు ఆ రోజులు పోయాయని చెప్పారు రకరకాల ముఠాలను పెట్టుకుని భయపెట్టాలని చూస్తే ఎన్డీఏ కూటమి భయపడే సర్కారు కాదన్నారు వైసీపీ హయాంలో యువత ప్రజలు ఎంతో నలిగిపోయారని విమర్శించారు మార్పు కోసమే ఏపీలో కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని చెప్పారు

ఇవి ఎవరి జాగీర్లు కాదు ఇవి ఒకరి జాగీర్లు కాదు ఆ రోజులు పోయింది మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కోటి ప్రభుత్వం అసలే కాదు ఇక్కడ ఉన్న యువత పొట్టతరం యువత నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటల ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నారు మేము ప్రభుత్వంలో ఉన్నాం ఒకటే మా చెప్తున్నా పిచ్చి పిచ్చి వేషాలు లేకండి బయట యువతకి మీరు అర్పణ చేస్తా ఉన్నారు ఇలాంటి పనులు చూస్తే చేస్తూ వెళ్తా ఉంటే చూస్తూ కూడుకునే యువత కాదది ఇది రాయలసీమ యువతది ఇది ఉన్న యువతది నలిగి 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 ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకి నలిగిపోతా ఉన్న యువతది యువతను దయచేసి మీరు రెచ్చగొట్టుకండి రోజున మేము వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము అమలు చేసాం దాదాపు కలెక్టర్ గారు చెప్తాం దాదాపు ఒక మొత్తం పనులు ఇప్పుడు అయిపోతున్నాయి జనవరిలో రోడ్ల నిర్మాణం కానీ గోశాలలు కానీ అన్ని రకాల పనులు చేస్తా ఉన్నాం ఫామ్ పాయింట్స్ కానీ దాంట్లో భాగంగా ఇప్పుడు నాకు వచ్చిన కంప్లైంట్ కూడా ఏంటంటే ఇక్కడున్న గాలివీడి మండలం ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వంటే ఇవ్వండి ఇమ్మని చెప్పట్లేదండి పనులు సిద్ధమైపోయినాయి అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు వీళ్ళు ఇక్కడ వెళ్ళి వీళ్ళు ఎంపీడీలుగా వీళ్ళు ఎంపీపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు అని అంటే ఒకటే చెప్పాం పద్నాలుగు రోజులు సమయం ఇస్తాం పద్నాలుగు రోజుల కలెక్టర్ గారు కెన్ ఓవర్ రైట్ దట్ రూల్ మీరు ఎంపీపీలు అని చెప్పి మీ చేతుల్లో ఉందని అధికారం అనపడానికి లేదు అభివృద్ధికి మీరు ఎన్ని అడ్డగోడలు కట్టినా బద్దలు పట్టుకొని ముందుకెళ్లే శక్తి సమర్థత మా దగ్గర ఉన్నారు ఎందుకంటే బేసిక్ అడ్మినిస్ట్రేటివ్ ఇబ్బందులు కనుక కలగ చేస్తే దాని షెడ్యూల్ మళ్ళీ వేరే విధంగా ఉంటాయి అలాగే కలెక్టర్ గారిని కూడా దృష్టికి తీసుకొచ్చి పద్నాలుగు రోజులు మీకు నోటీస్ ఇచ్చి విల్ మోవర్ రైట్ మీ ఎంపీపీ పదవిని మీరు నిలబెట్టుకుంటే గౌరవంగా ఉంటే అది మీకు మంచిది అలాగే ఇది నేను ప్రత్యేకించి రాయలసీమ ప్రజలందరికీ కూడా చెప్తున్నాను నేను ఇక్కడికి వచ్చింది మీకు ధైర్యం నింపడానికి వచ్చాను ఇక్కడికి భయపడతా ఉండే కొద్దీ భయం పెరుగుదో తప్ప భయం తగ్గదు ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల నలభై ఎంపీటీఓల మీద కానీ ఒక్కరు చెయ్యేసిన ఒక్కడంటే ఒక్కడు చెయ్యేసిన ఏ మాత్రం సహించో ఏ మాత్రం ఊరుకో గుర్తుపెట్టుకోకు ఎలా ఉంటుందండి చెప్తున్నాను ఇళ్ళ నుంచి బయటికి లాక్కొచ్చి జైల్లో పెడతాం గుర్తుపెట్టుకో ఇళ్ళలోంచి లాక్ వస్తాం మర్యాదగా ఉన్నంతసేపు మర్యాదగా ఉంటాం పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటాం ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటే ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటాం స్థాయి దాటి మీకు కొమ్ములు వచ్చినాయి మీరు ఇక్కడ కూర్చోబెట్టి వైసీపీ ఒక్క గాలివీడు ఎంపీడీఓ పైనే కాదు ఏపీలో ఉన్న ఆరు వందల నలభై మంది ఎంపీడీఓలలో ఏ ఒక్కరిపై చేపడినా ఊరుకునేది లేదని పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇచ్చారు దాడులు చేస్తే ఇళ్లలో ఉన్న వారిని లాక్ వచ్చి జైల్లో పెడతామన్నారు దాడి చేసిన పదిహేను మంది ఎక్కడున్నా తీసుకువచ్చి బొక్కలో వేస్తామన్నారు పవన్ తమ సహనాన్ని వైసీపీ నేతలు పరీక్షించవద్దని రాయలసీమ ఒకరి జాగిరు కాదని చెప్పారు డిప్యూటీ సీఎం పిచ్చి పిచ్చే వేషాలు వేస్తే మళ్లీ వచ్చి రాయలసీమలోనే కూర్చుంటామన్నారు పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తాం ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు ఓడిపోయి కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నాం ఇవి ఎవరి జాగీర్లు కావు ఇవి ఒక్కరి జాగీర్లు కాదు ఇవి ఆ రోజులు పోయి మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపెడతామంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూట ప్రభుత్వం అసలే కాదు ఇక్కడ ఉన్న యువత కొత్తతరం యువత నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాం మేము ప్రభుత్వంలో ఉన్నాం ఒకటే మా చెప్తున్నా పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి బయట యువతకు మీరు అల్పం చూస్తా ఉన్నారు ఇలాంటి పనులు చూస్తే చేస్తూ వెళ్తా ఉంటే చూస్తూ చెబుతూనే యువత కాదది ఇది రాయలసీమ యువతిది ఏడు బాటలో ఉన్న యువతది నలిగి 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 ఉద్యోగాల ఉపాధి అవకాశాలు నలిగిపోతూ ఉన్న యువతి ఇది యువతను దయచేసి మీరు రెచ్చగొట్టుకండి ఈ రోజున మేము వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము అమలు చేసాం దాదాపు కలెక్టర్ గారు చెప్తాం దాదాపు ఒక మొత్తం పనులు ఇప్పుడు అయిపోతున్నాయి జనవరిలో రోడ్ల నిర్మాణం కానీ గోశాలలు కానీ అన్ని రకాల పనులు చేస్తా ఉన్నాం ఫామ్ పాండ్స్ కానీ దాంట్లో భాగంగా ఇప్పుడు నాకు వచ్చిన కంప్లైంట్ కూడా ఏంటంటే ఇక్కడున్న గాలివీడి మండలం ప్రజలకు కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు పర్మిషన్ ఇవ్వమంటే కూడా చెప్పట్లేదు ఇవ్వని చెప్పట్లేదండి పనులు అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు వీళ్ళు ఇక్కడ వెళ్ళి వీళ్ళు ఎంపీడీలుగా వీళ్ళు ఎంపీపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు అని అంటే ఒకటే చెప్పాం పద్నాలుగు రోజులు సమయం ఇస్తాం పద్నాలుగు రోజుల తర్వాత కలెక్టర్ గారు కెన్ ఓవర్ రైట్ దట్ రూమ్ మీరు ఎంపీపీలు అని చెప్పి మీ చేతుల్లో ఉందని అధికారం ఉండటానికి లేదు అభివృద్ధికి మీరు ఎన్ని అడ్డగోడలు కట్టినా బద్దలు పట్టుకుని ముందుకెళ్లే శక్తి సమర్థంతో మా దగ్గర ఉన్నారు అడ్మినిస్ట్రేటివ్ ఇబ్బందులు కలగ చేస్తే దాని షెడ్యూల్ మళ్ళీ వేరే విధంగా ఉంటాయి అలాగే కలెక్టర్ గారి కూడా దృష్టికి తీసుకొచ్చి పద్నాలుగు రోజులు మీకు నోటీస్ ఇచ్చి విల్ మోవర్ రైట్ మీ ఎంపీపీ పదవిని మీరు నిలబెట్టుకుంటే గౌరవంగా ఉంటే అది మీకు మంచిది అలాగే ఇది నేను ప్రత్యేకించి రాయలసీమ ప్రజలందరికీ కూడా చెప్తున్నాను నేను ఇక్కడికి వచ్చింది మీకు ధైర్యం నింపడానికి వచ్చాను ఇక్కడ భయపడతా ఉండే కొద్దీ భయం పెరుగుదో తప్ప భయం తగ్గదు ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల నలభై ఎంపీడీఓల మీద కానీ ఒక్కళ్ళు చెయ్యేసిన ఒక్కడంటే ఒక్కడు చెయ్యేసిన ఏ మాత్రం సహించ ఏ మాత్రం ఊరుకో గుర్తుపెట్టుకో మీకు ఎలా ఉండదు అన్నీ చెప్తున్నాను ఇళ్ళ నుంచి బయటికి లాక్కొచ్చి దీనిలో పెడతాం కూర్చోబెట్టు ఇళ్ళలోంచి లాక్కొస్తాం మర్యాదగా ఉన్నంతసేపు మర్యాదగా ఉంటాం పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటాం ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటే ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటాం స్థాయి దాటి మీకు కొమ్ములు వచ్చినాయి మీరు ఇక్కడ కూర్చోబెట్టి వయసు మీరు కనుక గత కాలం మీ ఐదు సంవత్సరాలు మీకు చెల్లిపోయింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో శ్రీ సుదర్శన్ రెడ్డి గారు వీరి మీద ఈ రోజున జవహర్ గారి మీద జవహర్ గారి మీద దాడి చేయటమే కాదు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈయన ప్రతాప్ గారు అని చెప్పి ఒక దివ్యాంగుల సంబంధ చే ఆయన మీద కూడా దాడి చేశారు ఈయన ఆయన కూడా దుర్భాషలు లాటారు అలాగే శ్రీనివాసం రెడ్డి గారి మీద కూడా దాడి చేశారు అలాగే శేఖర్ నాయక్ మీద కూడా దాడి చేశారు ఇది అలవాటు అయిపోయిన మీరు పదిహేను మంది మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని తీసుకెళ్లి పొక్కలో పెట్టే మేము వదలం గుర్తు పెట్టాం ఎస్బీ గారి కూడా చెప్తా డీజీపీ దృష్టి కూడా తీసుకొస్తున్నాం ఏ ఒక్కనే ఉపేక్షించేది లేదు మీరు ఎవరైనా కావచ్చు మీరు పనిచేసే అధికారుల మీద కనుక మీరు దాడులు చేసి సగటు మనుషుల్ని ఇబ్బంది పెడితే ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఉపేక్షించే వ్యక్తులు అసలే కాదు మేము అన్ని తట్టుబడే వచ్చాం ఐదు సంవత్సరాల కాలంలో మీ పాలనలో ఎంత నలిగిపోయాడో ప్రజలన్నీ తట్టుకొని వచ్చారు ఇంకా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సమయంతో ఉన్నారు మా సంయమనాన్ని పరీక్షించకండి మా సహనాన్ని పరీక్ష పెట్టకండి చాలా గట్టిగా ఉంటారు చెప్తున్నా దీని తాలూకు పరిస్థితి మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాం రాయలసీమ ఒక్కరి కోట కాదు ఒక్కరి జాగిరి కాదు గుర్తుపెట్టుకోండి మీ ఇష్టానికి వచ్చి మీ ఇష్టానికి వచ్చి గవర్నమెంట్ ఆఫీసులకు వస్తాం గవర్నమెంట్ ఆఫీసులోకి వస్తాం లెక్క పక్కా లేకుండా మాట్లాడతాం అంటే మేము ఎవరు ఊరుకో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే భవిష్యత్తులో ఏ అధికారి ఒక ఎంపీటీవోలు మీదే కాదు ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద కానీ జులుం చలాయించినా ఇష్టారాజ్యంగా మాట్లాడిన ఒక్కొక్కరికి మీకు భవిష్యత్తు చాలా ఖచ్చితంగా ఒక ఖరాఖండిగా ఉండదు మా రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోండి ఇంకా సంస్కారం కాదు కాబట్టి ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాను అధికారంలో ఉన్నాను కాబట్టి ఇంకా బలంగా ఇంకా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను నా సహనాన్ని పరీక్షించింది చాలా పద్ధతిగా మాట్లాడుతూ అలాగే వైసీపీ నాయకుడికి కూడా మీ నాయకుల్ని నిక్కరించుకోమని చెప్పండి రోడ్ల మీద రైతుల కోసం తను లేని కథలు చెప్పడం కాదు చేసిన న్యాయానికి కథల్ని మళ్ళీ ధర్నా చేయడం కాదు ముందు ఆయన జవహర్ గారిని మేము ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు ఒక దళిత అధికారిని దాడి చేసి ఇవన్నీ మాట్లాడి ఇందులో ఎవరెవరు నా చోట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ప్రతాప్ గారు ఉన్నారు నాకు ఆయన గురించి తెలియదు ఆయన దివ్యాంగులు అలాగే శేఖర్ నాయక్ ఉన్నారు ఆయన ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన వ్యక్తి ఇది ప్రతి చోట ఇది ఒక్కరికి సంబంధం లేదు ఒక జాతినికి సంబంధించింది కాదు కానీ మేము ఏదైనా చేయగలం అధికారంలో ఉన్నాం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మనుషులందరికీ చెప్తున్నాం నేను మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడే తెస్తేస్తాను చెప్తున్నాను కడపలోనే అన్నమయ్య జిల్లాలోని రాయలసీమ వచ్చి వచ్చినాను ఇంకా పిచ్చి వర్షాలు కురుస్తూ అవసరమైతే నా క్యాంప్ ఆఫీస్ ఇక్కడ పెట్టుబడుతోంది సరి చేసే వరకు నేను ఎక్కడే వచ్చినా చెప్తున్నాను మీకు ఆ సహనాన్ని పరీక్షిస్తాను ఎందుకంటే అన్ని తెగించి వచ్చాం రాష్ట్రం బాగుండాలి రాయలసీమ యువత ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నాడు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు లేక ఇక్కడికో బెంగళూరుకి తమిళనాడుకి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వరదలకు ఉపాధి అవకాశాలు రావాలి ఈ విధంగా మేము ఆలోచిస్తా ఉన్నాం ప్రభుత్వం అధికారులందరూ కూడా మేము బలం బలం ఇవ్వడానికి వచ్చాం మరి బలాన్ని నిర్వీర్యం చేయడానికి రాలేదు ఇలాంటి సమయంలో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోయినా సోషల్ మీడియాలో పిచ్చి కూతలు కూసినా ఇలా ఆఫీసులకు వచ్చి దాడులు చేసినా దీని పరిణామాలు చాలా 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 తీవ్రంగా ఉంటాయి కూర్చున్నట్టు ప్రత్యేకించి ఈ సంఘటనలని బయటికి తీసుకొచ్చిన మీడియా మిత్రులందరికీ మీ పత్రికాధిపతులందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు వీటన్నిటికి సంబంధించి నేను ఇది ప్రత్యేకించి చర్చిస్తాం ఇది క్యాబినెట్ లో చర్చిస్తాం నా పేషీ కూడా తెలియజేశాను ఇక్కడ ఏం జరిగింది మొత్తం రిపోర్టు ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉండాలి డీజీపీ గారి మీ దగ్గరికి వెళ్ళాలి హోమ్ గారి దగ్గరికి వెళ్ళాలి అలాగే క్యాబినెట్ సద్యులు అందరి దగ్గరికి వెళ్ళాలి అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా వెళ్ళాలి ఇందాక మాట్లాడతామంటే ప్రతి చోట ఏమేమి తప్పు జరిగింది ఎలాంటి మనకి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేయడం జరిగింది కూడా మన దృష్టిలో ఉన్నాయి అలాగే అడవుల్లో కల మన బొగ్గుని అక్రమంగా చేసేస్తున్నాను అది కూడా వెంటనే మేము పిసిసి ఎప్పుడైతే కూడా చర్యలు తీసుకున్నాం ఇటన్నిటికి సంబంధించి నేను నకిలీ ఐపీఎస్ అధికారి అంశంపై డిప్యూటీ సీఎం పవన్ స్పందించారు అది ఇంటెలిజెన్స్ పోలీసులు చూసుకోవాల్సిన బాధ్యత అని చెప్పారు ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు వచ్చాడు మొత్తం ఫోటోలు తీసుకున్నాడంటే నేను అడిగాను అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా హౌకా దీన్ని చూడలేకపోయారనేది పిచ్చి అధికారులతో మాట్లాడుతూ ఉన్నా ఇది కేవలం నాకు పని చేయడం తెలుసు రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత బౌన్ శాఖ బాధ్యత అలాగే డీజీపీ కానీ బాధ్యత నేను నాకు పనిచేయటమే తెలుసు అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తాం ఈరోజు అధికారం ఉన్నా పనిచేస్తాం రక్షణ ఉన్నా పనిచేస్తాం రక్షణ లేకపోయినా పనిచేస్తాం నిజమే చెప్పాలంటే నా భద్రం సార్ అంటే నాకు ఆశీర్వదించాయి ఈరోజు పొద్దున్న నేను ఈ పర్యటనకు వస్తామంటే నా దృష్టికి తీసుకొచ్చాను ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు వచ్చాడు మొత్తం ఫోటోలు తీసుకున్నాడు అంటే నేను అడిగాను అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా హౌకాలీస్ లో చూడలేకపోయారు అనేది అధికారులతో మాట్లాడతా ఇది కేవలం నాకు పని తెలుసు రాష్ట్ర పోలీస్ శాఖ ఇది ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత డౌన్ శాఖ బాధ్యత అలాగే డీజీపీ కానీ బాధ్యత నేను నాకు పని పనిచేయటమే తెలుసు అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తాం ఈరోజు అధికారం ఉన్నా పనిచేస్తాం రక్షణ ఉన్నా పనిచేస్తాం